Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను డ్రై ఫ్రూట్స్తో మన చెక్కీలాగా చేస్తున్నాను అనమాట. పల్లి చెక్కి ఎట్లా చేస్తారో అట్లా డ్రై ఫ్రూట్స్ చెక్కీ చేస్తున్నాను. దానికోసం వచ్చేసి మనకి ఇవి సీడ్స్ ఉంటాయి, watermelon seeds, sunflower, flax seeds, pumpkin seeds and dry fruits also, పిస్తా, బాదం, కాజు ఇవన్నీ మిక్స్ చేశాను అనమాట. ఇలా అన్నీ ఇట్లా కొంచెం గీ వేసేసి మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి ముందు రోజు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా కూడా ఇలా డైరెక్ట్ తినాలంటే చాలా ఆలోచిస్తారు కదా. కొంచెం తినాలని ఉన్న వాళ్ళు తింటారు, కాకపోతే ఏంటంటే ఇవి డైరెక్ట్గా తినలేము కాబట్టి ఇట్లా చేస్తే బాగుంటుందని ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ కొంచెం నేను ఏం చేసానంటే మిక్సీ పట్టాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి బెల్లం తీసేసుకొని పాకంలాగా ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇది పాకం వచ్చే వరకు సిమ్లో పెట్టేసి తిప్పుతూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అవి మొత్తం తీసేసి పాకంలో వేసేసుకున్నానండి. ఇలా ఇవి ఏంటంటే పాకము తీగ పాకము కాకుండా కొంచెం ముదురు పాకంలాగా పట్టుకుంటే ఏంటంటే మనకి కొంచెం గట్టిగా వస్తుంది. తీగ పాకం పడితే ఏమవుతుందంటే మనకి ఇట్లా జిడ్డు జిడ్డుగా ఇట్లా అంటుకున్నట్లు అయిపోతుంది అనమాట. సో ఇట్లా మెత్త మెత్తగా అయిపోతుంది. గట్టిగా కావాలి మనకి పల్లి చెక్కీలాగా కావాలి అంటే మాత్రం మనకి పాకం కొంచెం ముదిరితేనే బాగుంటుంది అనమాట. నేను యాక్చువల్గా ఇది పంచదారతో కూడా చేయొచ్చు అనుకుంటండి, కాకపోతే నేనేంటంటే బెల్లం అంటే మనకి కొంచెం హెల్తీ కాబట్టి, కఫ్ కూడా ఉండదు కాబట్టి బెల్లంతో ప్రిపేర్ చేశాను అనమాట. ఫస్ట్ టైం అంటే ఇవి లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు అనమాట, కాకపోతే నేను లడ్డూలాగా చేయలేదు. మళ్ళీ అవి మనం ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి లడ్డూలాగా చేస్తే ఒకవేళ రాకపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఓన్లీ ఇట్లా ప్లేట్లో మనకి అచ్చులాగా పోసేటట్టు, చెక్కీలాగా పోసేటట్టు ప్రిపేర్ చేశాను. మొత్తం నేను వేసిన బెల్లానికి సరిపడా డ్రై ఫ్రూట్స్ సరిపోయాయి అన్నమాట. మొత్తం ఇట్లా కలిసేటట్టు చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను గీ రాసి పెట్టేశాను అనమాట ప్లేట్లో, అచ్చుపోవడానికి అని చెప్పేసి మొత్తం రౌండ్గా మొత్తం రాసాను గీ. సో దీంట్లోనే పెట్టేస్తున్నాను. ఇందులో ఏంటంటే మనకి ఇలాంటి ప్లేట్లో అయితే కరెక్ట్గా సెట్ అయ్యేటట్లు వస్తుంది కాబట్టి ఇందులో పెట్టేశాను. యాక్చువల్గా ఈ వీడియో నేను ప్రిపేర్డ్గా తీయలేదు. ఈ వీడియో యాక్చువల్గా క్యాజువల్గా చేస్తున్నాము, మళ్ళీ వీడియో తీయాలని థాట్ వచ్చి మిడిల్ నుంచి వీడియో షూట్ చేశాను అనమాట. అందుకే మీకు ఇట్లా క్లారిటీ లేకుండా ఉంది. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ప్రిపేర్డ్గా తీస్తాను వీడియో వచ్చేసి. మొత్తం ఇట్లా ఇది ప్లేట్లో పెట్టేసిన తర్వాత మనం కొంచెం గట్టిగా అవుతుంది కదా, సో అట్లా వదిలేయాలన్నమాట. ఒక 2-3-5 మినిట్స్ వరకు అట్లా వదిలేయాలి. సో ఏమైనా ఎయిర్లా ఉన్నా కూడా మనం ఇట్లా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం మంచిగా ఇట్లా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా వచ్చిందండి లాస్ట్కి మనకి.
ఇది ఇలా ఒక 5 మినిట్స్ వదిలేసామన్నమాట. తర్వాత నేను ఈ గరిటె తీసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇట్లా పీసెస్ లాగా జస్ట్ లైట్గా కట్ చేసుకుంటూ పెట్టాను. అది కొంచెం గట్టిగా అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇట్లా వచ్చేసింది అనమాట. ఇలా పీసెస్ ఇలా అయ్యాయి. కానీ తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. యాక్చువల్గా ఇంత టేస్టీగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పల్లీ చక్కీ కంటే కూడా చాలా అంటే చాలా బెటర్గా ఉంది. ఎవరైనా ఇంట్లో పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ నార్మల్గా తినకపోతే మాత్రం ఇలా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది హెల్దీ కూడా కదా. సో దీంట్లో మనం బెల్లంతో కూడా చేసుకున్నాం కాబట్టి ఇంకా హెల్దీ ఉంటుంది అనమాట. ఎవరికైనా ఈ రెసిపీ